రెండు కుటుంబాలకు సుప్రీం కోర్టు ఊరేట నిచ్చింది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు సుప్రీం కోర్టు ఊరిట పొందిన ఈ కేసులో ఈ నలభై రెండు కుటుంబాలు మొవైపున సుప్రీం కోర్టులో కేసు పెండింగ్ ఉండగానే ముప్పై ఒకటో తారీఖు వరకు ఊరేట ఉండగానే ఇక్కడ పోలీసులు అడ్డు పెట్టుకొని ఏకంగా రెండు వందల పై మంది పోలీసులు ఇక్కడ వచ్చి ప్రైవేట్ పార్టీకి మద్దతు తెలుపుతూ ఈ నలభై రెండు ఇళ్లకు సంబంధించిన బాధితులను నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఇంట్లో ఉండగానే వాళ్ళ ఇళ్ళన్నీ కూడా పగలగొట్టడం జరిగింది వీళ్ళన్ని రోడ్డు పడేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను ప్రభుత్వ పెద్దల ప్రమేయంతోనే వారి సహకారంతోనే వారి ఆశీస్సులతోనే ఇంత అకస్మాత్తుగా సుప్రీంకోర్టులో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున వరకు గడువు ఉంది అని తెలిసినా కూడా అధికార దుర్వినియోగం చేస్తూ వీళ్ళందరినీ రోడ్డు పాలు చేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను ఇక్కడే అయ్యా చంద్రబాబు గారు ఈ రెండెకరాల పదిహేడు సెట్లకు సంబంధించి వీటి విలువ ఎంత అని చెప్పి నేను ప్రైవేట్ వ్యక్తులు దీంట్లోకి ఎంటర్గా అయ్యారు రెండు వేల పదహారులో అంటే అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెండు వేల పదహారులో ఒక పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరం డేటెడ్గా రెండు వేల పదహారులో ఒక ఫేక్ సొసైటీ పెట్టడం జరిగింది తప్పుడు డాక్యుమెంట్లతో తప్పుడు డాక్యుమెంట్లతో రెండు వేల పదహారులో నైన్టీన్ ఎయిటీ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఒక డే ఎనభై ఒకటి డేట్తో ఒక తప్పుడు సొసైటీ క్రియేట్ చేసి మొత్తం డాక్యుమెంటేషన్ అంతా కూడా ఈ నూట యాభై కోట్ల ప్రాపర్టీని కాజేయడం కోసం అడుగులు పడ్డాయి వీళ్ళందరూ చంద్రబాబు నాయుడుతో సన్నిహితులు నారా లోకేష్ గారి ఇన్వాల్వ్మెంటు లోకల్ ఎంపీ కేసినేని చిన్ని పూర్తిగా పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇక్కడ కార్పొరేటర్ కూడా జనసేన పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ కూడా ఒక ఆయన వాళ్ళ బ్రదర్ వాళ్ళ బ్రదర్ జెల్సేన కార్పొరేటర్ బ్రదరే ఆ జనసేన కార్పొరేటర్ కి సంబంధించిన బ్రదర్ వాళ్ళ బ్రదర్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు పూర్తి అతను ఇంతమంది కలిసి అధికార దుర్వినియోగం అనేది ఎలా ఉంటుందనే దానికి నిదర్శనం ఇది ఓ వైపున కేసులు ఉన్నాయి కేసు ఉంది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు వెసులుబాటు ఉంది మరోవైపున ఆ కేసు అక్కడ కొనసాగుతా ఉండగానే రెండు వందల మంది పరీక్ష పోలీసులు ఇక్కడికి వచ్చి ఏకంగా ఈ పోలీసులు ఈ అన్యాయస్తులకు మద్దతిస్తూ తరగతి వాళ్ళు పాలు చేసిన ఘటన ఇది నేను అడుగుతా ఉన్నాను ఇక్కడే ఈ రెండెకరాల పదిహేడు సెట్లలో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఒకటి పై నుంచి రెండు వేల ఒకటి ముందు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు ఇందులో చాలా మంది ఇల్లు కట్టుకున్నారు అదే సార్ ఇల్లు చాలా మంది ఇల్లు కట్టుకున్నారు ఈ ఇంటికి సంబంధించి ఇళ్లకు సంబంధించి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చినారు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేషన్ వారు బిల్డింగ్ ప్లాన్స్ అప్రూవల్ ఇచ్చినారు ఈ ఇళ్లకు కరెంట్ కనెక్షన్ ఇచ్చినారు డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చినారు ఈ ఇంటికి అన్ని రకాల అనుమతులతో పాటు ప్లాన్ అప్రూవల్ చేసి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వీళ్ళు ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇళ్ళకు కూడా ప్లాన్ అప్రూవల్స్ శాంక్షన్ చేసి స్టాప్ చేసినాం మరోవైపున బ్యాంకులో బ్యాంకు బ్యాంకుల వాళ్ళు వాళ్ళ డ్యూటీలు గేమ్స్ పూర్తి చేసి వీళ్ళందరికీ లోన్లు కూడా ఇచ్చారు ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపుగా ఒక్కొక్కరు ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలు పైన వీళ్ళంతా కూడా లోన్లు కూడా తీసుకుని ఎన్నో సంవత్సరాలుగా ఈఎంఐలు కూడా కడతా మరి నేను అడుగుతా ఉన్నా స్థలం వేరొకరిదే అయితే రిజిస్ట్రేషన్ మీరు ఎలా చేయించారు అని అడుగుతా ఉన్నా స్థలం వేరొకరిదే అయితే బిల్డింగ్ అప్రూవల్ ప్లాన్స్ ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా స్థలాలు వేరొకరివే అయితే ఇళ్లకు కరెంటు డ్రైనేజ్ ఇతర కనెక్షన్స్ అన్ని ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా వేల కొరిదే ఈ స్థలం అయితే వీటికి ఇక్కడ ఉన్న వాళ్ళకు బ్యాంకు లోన్ ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా రిజిస్ట్రేషన్ చేశారు బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చారు అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చినారు చివరికి వీరికి వాళ్ళు లోన్లు కూడా ఇచ్చాయి వాళ్ళ డెలిజెన్స్ పూర్తి చేసి వాళ్ళ ఎన్ని సవ్యంగా ఉన్నప్పుడు ఏ రకంగా గవర్నమెంట్ ముందుకొచ్చి వీళ్ళకి ఎటువంటి న్యాయం చేయాలి అని కనీసం ఆలోచన కూడా లేకుండా ఎటువంటి ముందస్తు నోటీసు కూడా ఇవ్వకుండా వీళ్ళు వీళ్ళ ఇళ్లలో ఉండగానే రెండు వందల మంది పోలీసులు పైచికి వచ్చి ప్రైవేట్ వ్యక్తులకు పంపిస్తూ పెట్టి జేసీబీని పెట్టి బుల్డోజర్లు పెట్టి ఏకంగా బిల్డింగ్లు పక్కన కొట్టడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను వీళ్ళు చాలా మంది చెప్పడం కూడా జరిగింది ఈ స్థలాలు మళ్ళీ కొనుగోళ్ళు జరిగేటప్పుడు కూడా క్రయ విక్రయాలు జరిగేటప్పుడు కూడా పలు సందర్భాలలో ఇక్కడ వాళ్ళంతా కూడా పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇచ్చినారు ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తెలియజెప్పాలి అని చెప్పి పత్రికా ప్రకటనలు కూడా ఇచ్చారు పత్రికా ప్రకటనలు ఇచ్చినప్పుడు కూడా ఎవరు కూడా అభ్యంతరాలు ఎక్కడా కూడా వెలుపుచ్చలేదు అలాంటిది ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ ఇంటే ఉంటారు ఇక్కడ ఇక్కడే ఇలాగే ఉంటూ ఉంటే వీళ్ళను ఉల్లూజర్లు పెట్టి ప్రైవేట్ వ్యక్తులకు మేలు చేసేందుకు ఈ నూట యాభై కోట్ల పైచులకు ఈ వాలెట్ వాల్యూలో నూట యాభై కోట్ల పైచీలకు వాల్యూ ఉన్న ఈ ప్రాపర్టీని కబ్జా చేసేందుకు ఏకంగా చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఆయన ఆయన పార్టీకి సంబంధించిన ఎంపీ జనసేన పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ ఇంతమందికి ఇంతమంది ఒకటై పేదలను నిస్సహాయాలుగా ఈ రోజు రోడ్డు మీద నిలబెట్టించారు నిజంగా నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వం అన్నది పేదల తరఫున ఉందా అని ఎక్కడైనా ఎప్పుడైనా కూడా ప్రభుత్వం అన్నది ఏమిటి ఇటువంటి పరిస్థితిలో వచ్చినప్పుడు వీళ్ళంతా వెళ్ళి కంప్లైంట్లు కూడా ఇచ్చినారు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు కలిశారు చంద్రబాబు నాయుడు మూడు సార్లు కలిసినారు కలిసారు లొకేషన్ రెండు సార్లు కలిశారు చిన్నవిని కలిశారు అర్జీలు ఇచ్చినారు చివరికి ఎవరికైతే వీళ్ళు అర్జీలు ఇచ్చినారో వాళ్ళే కూర్చునే పని వాళ్ళు వాళ్ళ ఎంపీలు వాళ్ళకి సంబంధించిన కార్పొరేటర్లు వీళ్ళంతా కలిసి కుట్రబాన్ని ఏ రకంగా వీళ్ళంతా కూడా అన్యాయం చేశారు అనడానికి నిదర్శనం ఇది నేను ఒకటే అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే మాదిరిగా కొనసాగుతా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల ఎక్కడైనా చిన్న చిన్న లిటికేషన్ ఎక్కడైనా ఉంటే డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అయిపోతా ఉన్నారు లిటిగేషన్ ఉన్న చోట వీళ్ళంతటి వీళ్ళే అడుగు పెట్టేసి ఆ ల్యాండ్ను కబ్జా చేసేస్తా ఉన్నారు కొన్ని చోట్ల వీళ్ళే లిటిగేషన్ క్రియేట్ చేస్తా ఉన్నారు వీళ్ళే నిషేధిత జాబితాలో ప్రాపర్టీస్ ను బలవంతంగా పెట్టి చేసేస్తున్నారు వీళ్ళే లిటిగేషన్ క్రియేట్ చేసి వీళ్ళే కూడా కబ్జాలు చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే రకమైన అన్యాయం కొనసాగుతూనే ఉంది నేను ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా దీంట్లో సిబిఐ ఎంక్వైరీ జరిగిచ్చాను ఇక్కడ ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ ఏ రకంగా వీళ్ళంతా కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంక్లూడింగ్ జనసేన కార్పొరేట్తో సహా ఏ రకంగా వీళ్ళంతా కూడా దీన్ని కబ్జా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అనేది ప్రజలకు తెలియాలి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గతంలో ఉన్నప్పుడు రెండు వేల పదహారులో ఒక ఫేక్ సొసైటీ క్రియేట్ చేసి నైన్టీన్ ఎయిటీ వన్ డేట్ వేసి ఏ రకంగా పేదల ఆస్తుల మీద పేదల పేద ప్రజల పేద ప్రజల ఆస్తుల మీద ఏ రకంగా కన్నేశారు అన్నది కూడా ఇవన్నీ బయటికి రావాలి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కోర్టుల్లో ప్రజల తరఫున పేదల తరఫున తరగతి వాళ్ళ తరఫున ఆర్గ్యుమెంట్ చేయాల్సింది పోయి వాళ్లకు తరపున నిలబడాల్సింది పోయి వీళ్ళకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా కోర్టులలో వ్యతిరేక వ్యతిరేక అఫిడవిట్లు వ్యతిరేక పిటిషన్స్ వేసి వీళ్ళకి అన్యాయం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం తన పాత్ర పోషించింది వీటి అన్నిటి మీద కూడా ఎంక్వైరీ జరగాలి జరిగి దోషులను అది చంద్రబాబు నాయుడు కావచ్చు లోకేష్ కావచ్చు తెలుగుదేశం పార్టీ విజయవాడ ఎంపీ కావచ్చు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇక్కడ జనసేన కార్పొరేటర్ కావచ్చు వీరందరి పాత్ర మీద కూడా ఎంక్వైరీ జరగాల జరిగి నిజాలన్నీ కూడా బయటకు తీసుకొని రావాలి వీళ్ళందరూ కూడా ఎవరైతే నష్టపోయినారు ఇరవై ఐదేళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నారు ఒక్కొక్కరికి లోన్లు ఉన్నాయి ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలు బ్యాంకుల్లో రుణాలు ఉన్నాయి వీళ్ళని డిస్కౌంట్ పోయి ఇప్పుడు నడు రోడ్డు మీద పెట్టారు వీళ్ళు బతికేది ఎలా వీళ్ళ లోన్లు ఎలా తీరుస్తారు రాష్ట్ర ప్రభుత్వం కనికరం చూపించని పరిస్థితి నుంచి వీళ్ళ పరిస్థితి మారాలి వీళ్ళందరికీ కూడా ఇమీడియట్ ఇక్కడే గవర్నమెంట్ రావాలి వీళ్ళకి సంబంధించిన లోన్లన్నీ కూడా గవర్నమెంట్ తన రెస్పాన్సిబిలిటీ కింద గవర్నమెంటే కట్టేట్టుగా తీసుకోవాలి నష్టపోయిన వీళ్ళందరికీ కూడా ఇక్కడే స్థలాలు ఇస్తారా లేకపోతే ఇలాంటి స్థలమే ఇంకో చోట ఇచ్చి ఇంకో ఇల్లు కట్టించి వీళ్ళకి న్యాయం చేస్తారా అన్నది గవర్నమెంట్ డిసైడ్ చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఒకటే చెప్తా ఉన్నా అయ్యా చంద్రబాబు గన ఈ కార్యక్రమం చేయకపోతే రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా చెప్తా ఉన్నాయి మిమ్మల్ని కోటి ముందర దోషులుగా నిలబెడతాం నిలబెట్టడమే కాకుండా వీళ్ళందరికీ కూడా బాధితులందరికీ కూడా కంటికి రెప్పలా మేమంతా కూడా కాపాడుకుంటూ వీళ్ళందరూ కూడా ఎవరైతే నష్టపోయినారో ప్రతి ఒక్కరికి కూడా ఆ నష్టంలో ప్రభుత్వం భాగస్వామ్యవాయి వీళ్ళందరికీ తోడుగా ఉంటుందని చెప్పి బాధితుల తరఫున మీ జగన్ అన్న ఉన్నాడు అని చెప్పి ప్రతి బాధితుడికి కూడా నేను వస్తా ఉన్నాను కూడా వైఎస్ఆర్సీపీ తరపున న్యాయానికి సంబంధించిన సుప్రీం కోర్టులో కానీ హైకోర్టులో కానీ వీళ్ళ తరపున ఆర్గ్యుమెంట్ చేసిన దానికోసం లాయర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి న్యాయం తరఫున ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల సహాయ సహకారాలు కూడా కొనసాగిస్తాం